హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మార్తాండ సూర్య దేవాలయం గురించి తెలియచేస్తున్నాము. ద్వాదశాదిత్య క్షేత్రాలలో జమ్మూ కాశ్మీర్ నందు అనంతనాగ్ పట్టణానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న మార్తాండ సూర్య దేవాలయం ప్రముఖ పురాతన ఆలయం. ఆలయ నిర్మాణంపై విభిన్న వాదనలున్నవి. సుమారు 1400 సంవత్సరాలకు పూర్వం కాశ్మీరీ వాస్తుకళ అనుసరించి కర్కోటక వంశరాజు లలితాదిత్యుడు నిర్మించాడని 'రాజ తరంగిణి' గ్రంథంలో కల్హణుడు తెలిపినట్లు ఒకవాదన ఉండగా పురావస్తు పరిశోధకుల వివరణ ప్రకారం గోనంద్య వంశస్థుడైన ఆర్యరాజు నిర్మించాడని పిమ్మట రాజా రణదిత్య రాణి అమరప్రభ ఆలయానికి ప్రధాన వేదికలు నిర్మించారని తెలుస్తున్నది. రాజు రణదిత్య ప్రారంభించిన ఆలయనిర్మాణం లలితాదిత్యుడు పునరుద్ధరించి 84 స్తంభాలతో ప్రాంగణం నిర్మించుటవల్ల మార్తాండ సూర్య దేవాలయ నిర్మాతగా లలితాదిత్యుని పేరు ప్రాచుర్యమైంది. శిథిలావస్థలోని ఆలయం అద్భుత శిల్పకళకు అందమైన అలంకారాలకు ప్రసిద్ధి. కాశ్మీరీరాజులు ఆలయ సంపద మాత్రమే దోపిడీ చేశారు. ఆలయాన్ని మాత్రం ముస్లిం పాలకుడు సుల్తాన్ సికిందర్ షామీర్ సంవత్సరంపాటు పూర్తిగా ధ్వంసం చేశాడు. చతురస్త్రంగా ఉన్న ఆలయ ప్రవేశద్వారం ప్రాంగణానికి పడమరదిక్కున మధ్యభాగంలో ఉంది. అలంకరణలుకల భారీ ప్రవేశద్వారం సందర్శకులను స్వాగతించేది అనునట్లు కనపడుతుంది. ప్రాంగణం 84 స్తంభాలతో విశాలంగా కనపడుతుంది. ప్రాంగణం మధ్యలో సమతలంగా నిర్మితమైన ప్రధాన ఆలయానికి పైకప్పులేదు. గర్భగుడి ముందుగది గోడలు సూర్యుడు, విష్ణువు, గంగ, యమున, గంధర్వుల శిల్పాలు కలిగియున్నాయి. విష్ణుమూర్తి విగ్రహం 8 చేతులు 3 తలలతో ధ్వంసం చేయబడి కనపడుతుంది. గర్భగుడిలో సూర్యుని విగ్రహం ఉండేదని నమ్మకం. ఆలయానికి మూడు వైపులా ద్వారాలున్నాయి. మూడు ద్వారాల నుండి ప్రధాన ఆలయం చేరడానికి ఏర్పాటు చేసిన దారులు ఒకేచోట కలవడం ఆనాటి సాంకేతిక పరిజ్ఞానానికి నిదర్శనం. ఆలయ ప్రాంగణం చుట్టూ నాలుగు దిక్కులలో వరుస స్తంభాలతో నడవా నిర్మించబడింది. కోనార్క్ సూర్య దేవాలయంలో గర్భగుడి తూర్పు వైపుగా ఉండటంచేత గర్భగుడిలో సూర్యకిరణాలు ఉదయం ప్రసరిస్తాయి. కాశ్మీర్లోని మార్తాండ సూర్య దేవాలయానికి గర్భగుడి పశ్చిమంవైపు ఉండటం వల్ల గర్భగుడిలో సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు ప్రసరించడం ప్రత్యేకత. ఆలయం భారత ప్రభుత్వ పురావస్తుశాఖ వారిచే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జాతీయ ప్రాముఖ్యత గల ప్రదేశంగా గుర్తించబడి కేంద్ర రక్షిత కట్టడాల జాబితాలో చేర్చబడినది. భారత ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని ఒక ముఖ్య పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసింది. మార్తాండ సూర్యదేవాలయ సంపద దోచుకొనబడి ఆలయం ధ్వంసం చేయబడిన ఆయలమండలి శిల్పాలు ఆనాటి శిల్పచాతుర్యానికి నిర్మాణంలో ప్రత్యేకత హర్షించతగినవి. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.